హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yamuna tharangalu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తోనైతే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా టాపిక్ ఏంటంటే ఆల్మోస్ట్ అందరు దీనికి రిలేటెడ్ అయ్యే ఉంటారని నేను అనుకుంటున్నాను. సో రిలేటెడ్ అని ఎందుకు అంటున్నానంటే నేను కూడా ఈ మధ్యకాలంలో ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను. సో మధ్యకాలం అంటే నా రీసెంట్ సెకండ్ డెలివరీ తర్వాత నుంచి అయితే నేను కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఆ ప్రాబ్లం ఏమంటారా? వెయిట్ గెయిన్ అండి. వెయిట్ గెయిన్ ప్రాబ్లము. ఇంకా మనం ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా కూడా బరువు పెరిగిరా అయితే ఇది వాడండి, ఇది వాడితే ఇది తగ్గుతారు అని మనకి సజెషన్స్ ఇస్తుంటారు కదా, మన ఫ్రెండ్స్ అయినా సరే, బయట ఎవరైనా సరే. ఇంకా ప్లస్ మనం వీడియోలలో చూస్తుంటాం కదా, యూట్యూబ్ వీడియోలలో, అందులో కూడా బరువు పెరిగిరు కదా మీరు, ఇట్లాంటివి వాడితే తగ్గుతారు, ఈ జ్యూస్ తాగితే తగ్గుతారు. సో అందులో కూడా నిజమే ఉంటుంది. కానీ అసలు మనం బరువు అనేది ఎందుకు పెరిగినాం అనేది మనకు తెలియాలి కదా. అది తెలిస్తేనే కదా ఫస్ట్ మనము అవి తగ్గించుకోవడానికి ట్రై చేస్తాము. అట్లా క్లారిటీగానైతే నేను మీ అందరికీ చెప్దాం అనుకుంటున్నాను. అది మనం బరువు ఎందువల్ల పెరుగుతాము, దేనివల్ల పెరుగుతాము, ఏం తినడం వల్ల, ఏం చేయడం వల్ల, ఏం చేయకపోవడం వల్ల, అట్లాంటి దానివల్లనైతే అట్లాంటి విషయాలనైతే నేనైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను రీసెంట్గా నాకు హెల్త్ బాగాలేక హాస్పిటల్కి అయితే వెళ్ళినాను. డాక్టర్ని అడిగినాను కూడా. రీసెంట్గా నాకు హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళినాను. డాక్టర్ని విజిట్ అయిన తర్వాత, నా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అడిగినాను, ఇట్లా డాక్టర్ నాకు వెయిట్ గెయిన్ కోసం ఏమైనా సజెస్ట్ చేస్తారా అని అడిగితే, ఫస్ట్ నువ్వేం చేస్తావని అడిగారు. నేనైతే హౌస్ వైఫ్ అని చెప్పినాను. సో నువ్వు ఏమేమి యాక్టివిటీస్ చేస్తావని అడిగిండు. సార్ మామూలుగానే ఇంట్లో డైలీ యాక్టివిటీస్ చేస్తాను. తర్వాత అంటే డైలీ ఏమైనా ఎక్సర్సైజ్ అట్లాంటివి ఏమైనా చేస్తావా అంటే, లేదు సార్ ఏం చేయనని చెప్పినాను. సో వాటర్ ఎన్ని లీటర్స్ తాగుతావు అని అడిగిండు. ఇంకా నేను వాటర్ ఎక్కువ తీసుకోను సార్ అంటే గుర్తుకొచ్చినప్పుడే తీసుకుంటాను, తర్వాత ఏం తీసుకోవాలని చెప్పినాను. తర్వాత స్లీప్ ఎన్ని అవర్స్ పోతావు అని అడిగిండు. స్లీప్ ఎన్ని అవర్స్ అంటే సార్ నైట్ 10:30, 11, ఒక్కొక్కసారి 12 కూడా అవుతుంది సార్. మళ్ళీ పొద్దున్నే ఎన్ని గంటలకు లేస్తావు అంటే 6 o'clockకి లేకపోతే 5:30 అట్లా అని చెప్పాను. సో ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని నువ్వు వెయిట్ గెయిన్ కాకపోవడం, వెయిట్ గెయిన్ అవుతావు కానీ వెయిట్ లాస్ ఎట్లా అవుతావు అమ్మ, అన్నీ నువ్వే క్రియేట్ చేసుకొని నువ్వే వెయిట్ గెయిన్ అయిపోయి ఇప్పుడు నన్ను సజెషన్స్ అడిగితే నేను ఏం చెప్పగలుగుతాను? ప్రాబ్లమ్స్ నీ దగ్గరనే ఉన్నాయి, సొల్యూషన్స్ కూడా నీ దగ్గరనే ఉన్నాయని ఇంకా డాక్టర్ అయితే అన్నాడు. నాకు అర్థం కాలేదు, ఎందుకు సార్ అని అడిగితే, ఫస్ట్ మనం వెయిట్ గెయిన్ అవ్వడానికి కారణాలు నేను అడిగిన ఈ 3 ప్రశ్నలే. సో ఫస్ట్ మనం వాటర్ ఇంటేక్ అనేది మంచిగా తీసుకోవాలంట.
సో వాటర్ ఇంటేక్ అనేది మనం మంచిగా తీసుకుంటే దానివల్ల మనం ఎక్కువ ఎక్సెసివ్ ఏదైతే తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తామో అది మనకి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అంటే మనం 3 లీటర్స్ అనేది ఇంటేక్ తీసుకోవాలి. సో మనం డీహైడ్రేట్ కాకుండా ఉంటాము. వాటర్ ఎంత ఎంత తాగితే మనం డీహైడ్రేట్ కాకుండా ఉంటామని అడిగితే, నన్ను అడిగితే నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే సింపుల్ అండి. ఇంకా మనం యూరిన్ ఎల్లో వచ్చిందంటే మనం ఇంకా డీహైడ్రేటే అని అర్థము. యూరిన్ అనేది వైట్ కలర్లో వస్తుందంటే మనమైతే హైడ్రేట్గా ఉన్నామని అర్థము. మన బాడీ అనేది హైడ్రేట్గా ఉంది. ఇంకా వాటర్ క్వాంటిటీ ఇంత చాలు. వల్ల వాటర్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటే మనకి ఆకలి అనేది కంట్రోల్లో ఉంటుంది. ఎవ్రీ టైం మనము లంచ్ కానీ డిన్నర్ కానీ టిఫిన్ కానీ ఏదైనా చేసే ముందు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగితే మనకి ఆకలి అనేది ఎక్కువ ఉండదంట. సో అట్లాంటివి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నాకు సజెస్ట్ చేసింది కదా, నేను మీ అందరికి సజెస్ట్ చేస్తున్నాను. ఒకసారి నచ్చితే అయితే ట్రై చేయండి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాటర్ ఇంటేక్ అనేది కంపల్సరీ ఉండాలి కదా. వాటర్ మన బాడీకి ఎంత అవసరమో అంత తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్లీపింగ్. సరిగా హెల్తీ స్లీప్ అనేది ఉండాలి. స్లీప్ లేకపోతే మనకి స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి. సో మన బాడీ మన కంట్రోల్లో ఉండకుండా మనం ఏం తింటున్నామో, ఎంత తింటున్నామో, ఏం చేస్తున్నామో, ఎట్లా బిహేవ్ చేస్తున్నామో అనేది మన చేతిలో ఉండదు. సో హెల్తీ స్లీప్ అనేది ఒక టైం టు టైం మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏమైనా డైలీ యాక్టివిటీస్. డైలీ యాక్టివిటీస్ అంటే మామూలుగా ఇంట్లో పనులు చేయడం కాకుండా బాడీకి అనేది మనం తిన్నదాన్ని ఖర్చు పెట్టేయాలన్నమాట. అది ఖర్చు పెట్టడం అంటే ఎక్సర్సైజ్ రూపంలో లేకపోతే వాకింగ్ రూపంలోనో ఏదో ఒక దాంట్లో రూపంలోనో అయితే మన బాడీని క్యాలరీస్ అనేది ఖర్చు పెట్టాలి. ఆ ఖర్చు పెట్టకుండా మనం అలానే కూర్చుంటే ఆ క్యాలరీస్ అనేది అలాగనే ఉంటుంది. అది మొత్తము కొవ్వు కింద తయారైపోతుంది. సో మనము బరువు పెరగడానికి ఈ మూడే కారణం ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి డ్రింకింగ్ వాటర్, నెక్స్ట్ వచ్చేసి స్లీపింగ్, తర్వాత వచ్చేసి ఎక్సర్సైజ్. ఈ మూడు కనుక మన కంట్రోల్లో ఉన్నాయంటే మనం బరువు పెరగడానికి ఖచ్చితంగా ఛాన్సెస్ తగ్గుతాయి. సో మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. సో అది వచ్చేసి ఇక మనమైతే బరువు పెరగడానికి ఈ మూడు కంట్రోల్ చేసుకుంటేనైతే మనకి బరువు పెరగకుండానైతే మంచిగా ఉంటాము. నేను ఈ మధ్యకాలంలోనైతే ఒక 1 వీక్ నుంచి అయితే ఇంటర్మిటెంట్ డైట్ని అయితే అంటే చేస్తున్నాను. ఇంకా అది ఎంతవరకు వచ్చింది అనేది నేను నెక్స్ట్లో షేర్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.